తాజా అంశం చూస్తున్నాం. గుంటూరు నగర శివార్లలో ముగ్గురు యువకులు దారుణ హత్యకు గురైన కేసులో పోలీసులు పురోగతి సాధించారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, హత్యకు కారణాలేంటి, పోలీసులేమంటున్నారు?
ఆ జిలాని, నిన్న రాత్రి వెలుగులోకి వచ్చినటువంటి గుంటూరు నగర శివారులో ఉన్నటువంటి లింగాయపాలెం వద్ద ముగ్గురు యువకుల దారుణ హత్య కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఈ కేసు సంబంధించి చనిపోయినటువంటి ముగ్గురు యువకులు కావడం, అందులో ఒకరు ఇంజనీరింగ్ విద్యార్థి కాగా మరొకరు ప్రైవేట్ సర్వేయర్ గా ఉంటున్నారు, మరొకరు పెయింటర్ గా పని పనిచేస్తున్నారు. మొత్తం ముగ్గురు యువకులు కొంత కొంతవరకు వాళ్ళకి చెడు వ్యసనాలే ఉండడం కూడా ఈ హత్య కారణంగా భావిస్తున్నారు. అయితే శుక్రవారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం తర్వాతే ఈ ముగ్గురు యువకుల్ని కూడా ఈ హతమార్చినట్టుగా, అంటే కేవలం ఎలాంటి ఆయుధాలు ఉపయోగించకుండా కేవలం చేతులతోనే కొట్టి చంపినట్టుగా పోలీసులు ప్రాథమికంగా అనుమానం వ్యక్తం చేశారు. చివరికి దర్యాప్తులో కూడా అదే అంశం రూఢి అయినట్లుగా మనకు తెలుస్తోంది. మొత్తం ఏటీ అగ్రహారం అలాగే చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వ్యక్తులే ఈ ముగ్గురు ముగ్గురు స్నేహితులు. అయితే ఈ ఏటీ అగ్రహారం పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గౌరీ శివ గ్యాంగే ఈ పనికి పాల్పడినట్టుగా కూడా పోలీసులు ఆ భావిస్తున్నారు. ఎందుకంటే నిన్న అర్ధరాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత ఈ హత్యకు చేసినటువంటి వ్యక్తుల్లో అనుమానితులుగా ఉన్నటువంటి ఒక ఆరుగురు పోలీసులు ఎదుట ఏఎస్పీ భాస్కర్ రావు వద్ద వచ్చి లొంగిపోయినట్లుగా తెలుస్తోంది. మొత్తం పన్నెండు మంది వరకు ఈ హత్యకు పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. మిగిలిన వాళ్ళ కోసం పోలీసులు గాలింపు జరుపుతున్నారు. మరో ఇద్దరు అంటే మొత్తం ఎనిమిది మంది వరకు పోలీసులు అదుపులో ఉన్నట్లుగా మనకు ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఈ కేసు సంబంధించి పండగ సమయంలో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చినటువంటి ఉదంతం తీవ్ర సంచలనం రేకెత్తిన నేపథ్యంలో పోలీసులు కూడా చాలా తీవ్రంగానే పరిగణిస్తూ ఈ కేసు సంబంధించి పరిశోధన చేస్తున్నారు. అయితే శుక్రవారం అర్ధరాత్రి సినిమా హాల్ వెనకాతలున్నటువంటి ఖాళీ ప్రదేశంలోనే ఈ ముగ్గురు యువకులను నమ్మకంగా పిలిచి రప్పించి వాళ్ళపై దాడి చేసి ఆ తర్వాత ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకు వీలుగానే అక్కడ సమీపంలో పంట పొలాల వెనుకున్నటువంటి ముళ్ల పొదల్లోకి విసిరేశారు. దీంతో ఈ మృతదేహాల్ని అంటే పండగ కావడంతో ఆ ప్రాంతం వైపు ఎక్కువ మంది పొలంలోకి వచ్చే రైతులు కానీ ఎవరు రాకపోవడం వల్ల కొంత ఆలస్యంగా మృతదేహాల గుర్తింపు అనేది జరిగినట్లుగా మనకు తెలుస్తోంది. శుక్రవారం ఘటన జరిగిన శనివారం సాయంత్రం తర్వాత కానీ ఈ మృతదేహాలు ఉన్న విషయం బయటపడలేదు. అర్బన్ ఎస్పీ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు ఏఎస్పీ భాస్కర్ రావు, ఇతర పోలీస్ అధికారులు కూడా జాగినాల సహాయంతో దర్యాప్తు జరుపుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది వరకు పోలీసులు అదుపులో ఉన్న నేపథ్యంలో అసలు హత్యకు దారితీసిన కారణాలు ఏంటి అనే అంశాల మీద నిశ్చితంగా దర్యాప్తు జరుపుతున్నారు. సూరి గౌరి గ్యాంగ్ సంబంధించినటువంటి వ్యక్తులతో ఈ రాజేష్ కొంత మధ్య వివాదాలు ఉండడం, అలాగే రాజేష్ చనిపోయినటువంటి ముగ్గురు యువకుల్లో రాజేష్, రాము, అలాగే రవిరాజు, ఈ ముగ్గురు యువకుల్లో రాజేష్ తో కొంత సూరి గౌరికి ఉండడం, అలాగే సూరి గౌరిపై దాడి చేస్తామని చెప్పి ఈ రాజేష్ అన్నట్లుగా ప్రచారం జరిగిన నేపథ్యంలోనే వాళ్ళు ముందుగానే వీళ్ళని ముగ్గురిని హత్య చేసినట్టుగా కూడా పోలీసులకు ప్రాథమికంగా భావిస్తున్నారు. అయితే కేసు సంబంధించిన వివరాలు ఇంకా దర్యాప్తులో ఉన్న నేపథ్యంలో ఎవరు పూర్తి వివరాలను బయటకు వెల్లడించేందుకైతే నిరాకరిస్తున్నారు. జిలాని.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.